యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. అద్భుతంగా ప్రభు మీతో మాట్లాడటానికి ఇష్టపడి ఈ సమయంలో ప్రభువే తన దాసుడి ద్వారా ఈ వర్తమానాన్ని మీకు అందజేస్తూ ఉన్నారు. ఏంటి వాగ్దానం, ఏంటి నా జీవితం అని అనుకుంటున్నావు కదా, రండి వాక్యంలోకి వెళ్దాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడైందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అండర్లైన్ చేసుకోండి. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. 7వ వచనంలో 3వ లైన్ నుంచి అండర్లైన్ చేసుకోండి. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువని కొంచెం చిన్న చూపు చూస్తూ ఉండేవారు. ఎంతైనా ముందు మోషే నాయకత్వం బాగా జరిగింది. మోషే తర్వాత యెహోషువ నాయకుడిగా ఉన్నాడు. నాయకుడిగా ఉన్నాడని అందరికీ తెలుసు. కానీ యెహోషువ దగ్గర ఉన్న గొప్ప లక్షణం చాలా తెలివైన వాడు, ప్రజలతో చాలా ఈజీగా ప్రజలకు దగ్గరగా ఉండేవాడు. మోషే కొంచెం రిజర్వ్డ్ ఉండేవాడు. మోషే ప్రవక్త అంటే ప్రవక్తలాగా ఉండేవాడు. యెహోషువకి కొంచెం బాగా లోకజ్ఞానం ఎక్కువ ఆయనకి. అంటే ఏ టైప్ ఆఫ్ అంటే అందరితో ఎలా ఉన్నా అనే అక్క చెల్లి ఎలా ఉన్నా అవుట్పుట్ అంటూ అలా మాట్లాడుతూ కలివిడిగా కొంచెం పాలిటిక్స్ ఉన్నాయన్నమాట. ఈయన దగ్గర రాజకీయ లక్షణాలు బాగా ఉన్నాయి. అవి ఉండటంతో అందరితో కలిసి మాట్లాడుతూ ఉంటే ఒక సమయం వచ్చినప్పటికి యాజకత్వం చేసేటప్పటికి ఆ మనుషుడంటే కొంచెం సింపుల్గా అంటే అంత భయం ఉండేది కాదు ప్రజలకి.